Hi everyone, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలా రోజులైంది మీతో మాట్లాడి. నేనైతే ఏలూరు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు కొత్తగా పెట్టిన రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. అన్నపూర్ణ రెస్టారెంట్. ఇది వచ్చేసి చాలా హోమ్లీగా ఉంది. ఇది వచ్చేసి మనకి బయట అనమాట ఫ్రెండ్స్. ఈవినింగ్ టైం సిట్టింగ్ చాలా బాగుంటుంది, లైటింగ్ అదంతా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం రెస్టారెంట్ అంతా అయితే చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఫుల్ ఎండగా ఉంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా గార్డెన్ ఏరియా అనమాట. లోపల వచ్చేసి ఎంట్రన్స్ కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి బయట గార్డెన్ ఫ్రెండ్స్. రెస్టారెంట్ కూడా చూపిస్తాను మీకు పేరు. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం లోపలికైతే ఎంటర్ అయిపోదాం. ఇది వచ్చేసి బయట గార్డెన్ అనమాట.
పైది కిందకి, కింద పైకి మారి సరే.
ఇదైతే ఫుల్ ఏసీ రెస్టారెంట్ అనమాట ఫ్రెండ్స్. ఇదిగోండి, మొన్న పెట్టారు జూలై 6న. మొత్తం మనకి అంబియన్స్ అనమాట, రెస్టారెంట్ అంబియన్స్ అంతా. మా వాళ్ళు అయితే ఇక్కడ కూర్చున్నారు. ఫుడ్ కోసం అయితే వెయిటింగ్ ఫ్రెండ్స్. కొంచెం హెల్త్ బాగాలేక వీడియోస్ అయితే చేయట్లేదు నేను. కంటిన్యూ చేద్దాం ఫ్రెండ్స్. ఇంకా వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. ఏలూరులో దగ్గరలో ఉన్న వాళ్ళైతే మనకి ఏవిఎం హోటల్ కూడా ఒకసారి విజిట్ చేసేయండి. ఫుడ్ కూడా వచ్చాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసారుగా అంబియన్స్ అంతా ఇదైతే. సూప్ అయితే ఆర్డర్ చేస్తాం friends, chicken with lemon coriander అనమాట.
ఇదేంటి
సూప్ అయితే ఆర్డర్ చేస్తాం friends, chicken with lemon coriander అనమాట. టేస్టీ కూడా బాగుంది అంటున్నారు, నేను టేస్ట్ చేస్తాను. మా వాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి,
మనకి స్టార్టర్ వచ్చేసి ఫిష్ పాకెట్స్ అంట ఫ్రెండ్స్. యూనిక్గా ఉంది పేరు కూడా, చాలా టేస్టీగా ఉంది. అలాగే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం ఫుడ్ అయితే. మీరు తప్పకుండా వెళ్ళినప్పుడు విజిట్ చేయండి ఫ్రెండ్స్, ఏలూరు దగ్గరలో ఉన్నవాళ్ళు. చూసి ఈ స్టార్టర్ వచ్చేసి మష్రూమ్ 65 అనమాట. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీరు వెళ్ళినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి ఏలూరు వెళ్ళిన వాళ్ళు. నా వీడియోని అలాగే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి.
ఇది వచ్చేసి వెజ్ మీల్స్ ఫ్రెండ్స్. కర్రీస్ వచ్చేసి ఇవన్నమాట. పప్పు, ఆలూ ఫ్రై, పెరుగు పచ్చడి, అరటికాయ ఫ్రై, ఇంకా పచ్చడి, ఆలూ ఫ్రై, నిమ్మకాయ పచ్చడి, నెయ్యి. మా ఆయన గారి స్పెషల్ ఇది.
ఇంకా వీళ్ళ మెనూ కార్డ్ వచ్చేసి చాలా యూనిక్గా ఉంది ఫ్రెండ్స్. నేను చాలా రెస్టారెంట్స్కి వెళ్ళాను. అక్కడంతా మనకి బుక్ టైప్ ఏదో ఫైల్లా ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి స్కూల్ బ్యాగ్ అనమాట. చాలా యూనిక్గా అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
టుడే స్పెషల్స్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్.
Thank you for watching friends. Bye.